నీళ్ల నుంచి నేలొచ్చిందని అనుకున్నాం. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి? అగ్నేరాపహ, నిప్పు నుంచి నీరు వచ్చింది. కానీ లోకంలో ఎక్కడైనా మనం అడిగినట్టయితే నిప్పు నీళ్లు అనేటటువంటి సందర్భంలో నీళ్ళని తీసి నిప్పు మీద పోస్తే ఆరిపోతుంది అనుకుంటాం. మనకి తెలిసినటువంటి పరిజ్ఞానం చాలా తక్కువ అవడమే దీనికి కారణం. ఎక్కడైనా నిప్పు కాని ఉన్నట్టయితే మనం ఏం చేస్తాం లోకంలో? అబ్బో నిప్పు అంటుకుంటుందిరా, వెంటనే నీళ్లు పోసి ఆరిపోయి అంటాం, అది సహజం. కానీ శరీరంలో నిప్పు ఉంది, దాని పేరు జఠరాగ్ని. మనం ఆహారాన్ని స్వీకరించాం. స్వీకరించినటువంటి ఆహారం ఏమవుతుంది? 4-5 గంటలు అయ్యేసరికి మెల్లగా మళ్ళీ ఉడుకుతోంది. లోపల ఉడికింపచేసేటటువంటిది ఏది? ఎక్కడైనా వేడెక్కించి వేడెక్కినటువంటి దాన్ని కొద్దిగా మసిలేలా చేసి, మసిలిన తర్వాత రూపాన్ని మార్చేదిగా చేసి, మార్చిన రూపం ద్వారా శరీరానికి కావలసిన విభాగంగా చేసే పద్ధతి అంతా ఎక్కడి నుంచి వస్తుంది? అగ్ని ద్వారా వస్తుంది. ఆ అగ్ని ఎక్కడుంది? జఠరంలో ఉంటే దాన్ని జఠర అగ్ని అన్నారు. మరి లోపల అంటుంటే చచ్చిపోవటం లేదా మనం? ఎక్కడైనా కానీ నీళ్లు నిప్పు పెట్టి నిప్పు మీద ఏదైనా పెడితే వెంటనే తగులబడిపోతుంది కదా. మరి మన లోపల ఇంత అగ్ని ఉంటే మనం ఎలా బతుకుతున్నాం? భగవద్గీతలో కృష్ణుడు అంటాడు, ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. అన్నాన్ని మళ్ళీ నాలుగుగా వండుతున్నాను అన్నాడు. అన్నాన్ని వండడం ఏమిటయ్యా? బియ్యాన్ని జాగ్రత్తగా నీళ్లతో కడిగి పరిశుభ్రంగా చేసి దాంట్లో నీళ్లు పోసి ఆ పరిశుభ్రమైనటువంటి జలాన్ని కలిగినటువంటి బియ్యాన్ని నిప్పు మీద పెడితే అన్నం అవుతూ ఉంటే ఇంకా అన్నాన్ని నువ్వు వండేదేమిటి అని మనం అడిగితే ఆయన నవ్వుతాడు. పచామ్యన్నం చతుర్విధం. ఈ అన్నాన్ని ఆయన నాలుగుగా వండుతున్నాడంటే లోపల జఠరం అనే పేరు కలిగిన అగ్ని ఏదుందో ఆ అగ్ని స్వరూపం ఆయన. ఆ అగ్ని లేకపోతే అసలు ఏ విధంగానూ వ్యక్తి జీవించలేడు. చల్లని నీటిని తాగినా, చల్లని పదార్థాన్ని స్వీకరించినా, చలిలో మనం ప్రయాణిస్తున్నా, తల నుండి పాదాల వరకు ఉండే మొత్తం ఈ భాగం అంతా కూడా మంచుల్లో తీసుకు వెడుతూ ఉన్న మనం మనకు ఉండవలసినంతటి వేడిమిని మాత్రమే మన శరీరం ఉండేలా చేసుకుంటూ ఎలా ఉండగలుగుతున్నామంటే జఠరం అనే పేరు కలిగిన ఒక అగ్ని మనలో ఉండి అది రక్షిస్తుంది కాబట్టి.
ఆలోచించి చూడండి, బాగా వెలుగుతూ ఉన్నటువంటి మంటని మంచులో నుండి కానీ తీసుకువెడుతూ ఉన్నట్టయితే మంచుకి సంబంధించిన చల్లని తనం ఈ మంటకి వ్యాపించి మంట యొక్క శక్తి తగ్గుతూ కొడిగట్టిన దీపంలా అయిపోతుంది కాసేపటికి. పరమేశ్వరుడు ఎంత గొప్పవాడు అంటే సోగ్నిరీతి, ఆయనే అగ్ని రూపంగా లోపలికి ప్రవేశించి జఠరాన్ని ఉద్దీప్తం చేసి, అంటే బాగా పెద్దదిగా అయ్యేలా చేసి, ఎంత చల్లదనం ద్వారా ఎంత వేడిమి మనలోంచి తగ్గబోతుందో అంత వేడిమిని పెంచేలా చేస్తాడు ఆయన. అందుకే మనం జీవించగలుగుతున్నాం. సామాన్యుడు కాడు శంకరుడు. ఆ కారణంగానే కార్తీకంలో ఆయన కృత్తిక అగ్నిర్దేవత, కృత్తిక నక్షత్రంతో పూర్ణిమ కలిసినటువంటి ఏ కార్తీక పూర్ణిమ ఉందో, ఏ karthika masam అంతా ఉంటుందో దాంట్లో వేడిమిని చల్లదనాన్ని కలిపి ఏర్పాటు చేశాడు ఆయన. బాగా ఆలోచించండి, వేడిమి చల్లదనం కలిసినటువంటి మాసం ఇదే. పూర్ణిమ నాడు పూర్తి చల్లదనం ఉంటుంది, కార్తీకంలో కృత్తికలో అగ్ని ఉంటుంది, అగ్నితత్వ నక్షత్రం అది. ఈ వేడిమి చల్లదనం రెండూ కలిసి ఉన్నటువంటి కారణంగా ఏర్పడేటటువంటి ఏ karthika masam ఉందో దాంట్లో ఉండే కార్తీక పూర్ణిమకి అర్ధరాత్ర కాలంలో బాగా మరిగించినటువంటి పాలలో మొన్న అనుకున్న మిరియపు పొడిని వేసుకుని తాగాలి అని. అలా వేడి చేసేటటువంటి వస్తువుని కానీ స్వీకరించినట్టయితే శరీరంలో వచ్చేటటువంటి శీతపైత్య వ్యాధులు పోతాయి. వేడిమిని స్వీకరిస్తే చల్లదనం వల్ల వచ్చే వ్యాధులు పోతాయి. ఏమిటి?